కన్నులు మూసుకోవాలి, నోరు మూసుకోవాలి. ఫస్ట్ కుడిముక్కు క్లోజ్ చేసి ఎడముక్కు ద్వారా నిదానంగా శ్వాసను తీసుకోండి. మళ్ళీ ఎడముక్కు క్లోజ్ చేసి కుడిముక్కు ద్వారా వదలండి. మళ్ళీ కుడిముక్కు ద్వారా తీసుకొని ఎడముక్కు ద్వారా వదలండి. ఇది నాడి శుద్ధి ప్రాణాయామం. ఈ ప్రాణాయామము డైలీ నాలుగు సార్లు చేయాలి. కళ్ళు మూసుకో, ఇను చెప్పేది వినండి, మీరు మీరు చేసేది చేయండి. దినానికి నాలుగు టైంలు అంటే బ్రహ్మముహూర్తంలో, మళ్ళీ మధ్యాహ్నము, మళ్ళీ సా రాత్రి, మళ్ళీ అర్ధరాత్రి, ఇలా శాస్త్రము ప్రమాణం ఇది. అలా ఎవరైతే <clears throat> దినానికి నాలుగు గంటల సేపు ఆహార నియమాలు పాటిస్తూ, యమ నియమాలు పాటిస్తూ ఎవరైతే ఈ సాధన చేస్తారో ప్రాణాయామం, వాళ్లకు మూడు నెలలకు నాడీ శుద్ధి అంటే డెబ్బై రెండు వేల నాడులు మన శరీరంలో ఉండేటివి శుద్ధి జరుగుతాయి అని శాస్త్రంలో చెప్పబడింది. పతంజలి మహర్షి అదే చెప్పాడు, గౌరన్న మహర్షి అదే చెప్పాడు, వీరబ్రహ్మేంద్ర స్వామి అదే చెప్పాడు, హఠయోగంలో అదే ఉంది, యోగ తత్వోపనిషత్ యజుర్వేదం అందులోన అదే ఉంది. ఏదో అలా ఐదు నిమిషాలు చేసేసి మాకు అంతా రాలేదు వచ్చేసింది అది కాదు. నాలుగు టైంలు దినానికి చేయమని శాస్త్రం చెప్పింది, ఒక్కొక్క గంట కూర్చున్నప్పుడు. అలా చేస్తే మూడు నెలలకు నాడీ శుద్ధి జరుగుతుంది అన్నాడు. నాడీ శుద్ధి జరిగితేనే సుషుమ్న ఓపెన్ అవుతుంది. సుషుమ్న ఎక్కడుంటుంది? మేరుదండం అంటే వెన్నుపూస, స్పైనల్ కార్డ్ అంటారు కదా, అక్కడ ఉంటుంది. అది ఎలా ఉంటుంది? సూక్ష్మాతి సూక్ష్మముగా ఒక్క వెంటిక సహస్రారం అంటే ఒక వెంటిక వెయ్యి భాగాలు చేస్తే ఎంత ఉంటుందో అంత సన్నటి రంధ్రం ఉంటుంది. అందులో ప్రాణశక్తి వెళ్ళాలి. అక్కడే షడ్చక్రాలు ఉంటాయి. అందుకు కాబట్టి ప్రాణాయామం కంపల్సరీ చేయాలి. ప్రాణాయామం ద్వారా మనసు కంట్రోల్ అవుతుంది, ఆలోచనలు తగ్గుతాయి, మనసు ప్రశాంతంగా ఉంటుంది, తర్వాత ఆరోగ్యము బాగుంటుంది, ఆయుస్సు వృద్ధి చెందుతుంది, శరీరం కాంతిగా ఉంటుంది, రుగ్మతలు రావు. ఇవన్నీ కూడా ప్రాణాయామం ద్వారా మనము అన్నీ కూడా ఉపయోగించుకునేకి మన మహనీయులు పూర్వం ఋషులు యోగులందరూ కూడా ప్రాణాయామాన్ని చెప్పారు. వాళ్ళు ప్రాణాయామం చేసే ధ్యానం చేయాలి, అప్పుడు ధ్యానం కుదురుతుంది, లేదంటే కుదరదు.
ప్రాణాన్ని మన చేతుల్లోకి తీసుకునే టెక్నిక్లు ఇవన్నీ కూడా. ఇప్పుడు ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల ఉచ్ఛ్వాస నిశ్వాసలు ప్రతి ఒక్క రోజు ఇరవై నాలుగు గంటలు ప్రతి ఒక్కరికి జరుగుతున్నాయి. వాటిని మనము తగ్గించుకొని నడిపించాలి. ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల ఉచ్ఛ్వాస నిశ్వాసలు జరిగేదాన్ని మనము తగ్గించుకోవాలి, తక్కువ చేసుకోవాలి. ఎప్పుడైతే శ్వాస తక్కువ అవుతుందో అప్పుడు మనకు ఆరోగ్యం బాగుంటుంది, ఆయుస్సు వృద్ధి చెందుతుంది, అలాగే జ్ఞానము పొందుతాము, దాని నుండి జన్మరాహిత్యం కూడా కలుగుతుంది. ఫాస్ట్గా చేయాలి, స్లోగా మొదలుపెట్టి ఫాస్ట్గా చేయాలి. చూడు ఇలాగా, ఇదో ఇక్కడ చూడండి ఒక్కసారి నన్ను, అలా చేయాలి.
ఇక్కడ గురుగారు గంట సేపు రోజు.
ఇది ఫస్ట్ నాడి శుద్ధి ప్రాణాయామం అలాగే చేయాలి ఫాస్ట్గా. ఫస్ట్ స్టార్టింగ్ స్లో మొదలుపెట్టి ఫాస్ట్ చేయాలి. మన దగ్గర ఏడు క్రియలు ఉంటాయి కుండలిని విద్యకు సంబంధించి ఏడు ప్రాణాయామ టెక్నిక్లు ఉంటాయి, ఏడు క్రియలు ఉంటాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి వ్యతిరేకంగా ఉంటాయన్నమాట. ఈ ప్రాణాయామం చేస్తే ఏమవుతుందంటే నాడి శుద్ధి ప్రాణాయామం ముక్కుల నుండి మనం ఫాస్ట్గా శ్వాసను తీసుకొని శ్వాసను వదులుతాం కాబట్టి అప్పుడు ముక్కు రంధ్రాల్లో ఉన్నటువంటి కల్మషము, సూక్ష్మజీవులు అవన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. అప్పుడు ఉచ్ఛ్వాస నిశ్వాసంలో ఇబ్బంది లేకుండా ఫ్రీగా ఆడతాయన్నమాట. ఊపిరి ఫ్రీగా ఆడుతుంది మనకు. అందుకు ఇది బాగా చేయాలి.